హాయ్ హలో ఫ్రెండ్, నేను మీ తిరుపతి ఇండ్ల ముదిరాజ్. నేను వచ్చేసి ఫ్రెండ్స్ టర్కీలో ఉన్నాను. టర్కీలో అయితే ఈరోజు బాగా మంచు పడుతుంది. నేను మా లచ్చన్న, అజయ్, రమేష్ అన్న కిందికి వచ్చినాం ఫ్రెండ్స్. మంచు అయితే బాగా పడుతుంది. కార్లన్నీ కప్పు కప్పైనాయి. మనోళ్ళు ఇక ఫోటోలు దిగుతా అని పోజులు ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, కార్లు అవి ఎట్లా ఉన్నదో. మొన్న అయితే బాగా పడ్డది ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొంచెం పడ్డది. ఇక మన రమేష్ అన్న ఒక్కడే వీడియో తీసి అని చెప్తుండు. మన తమ్ముడైతే మూన్ బ్యాక్ చేస్తావని నడుస్తుండు ఒక్కడే. చూడండి ఫ్రెండ్స్, మన కాడ వాన ఎట్లా పడుతుందో సేమ్ అదే టైపులో మనసు సుధా పడుతుంది. మన రమేష్ అన్న సుతా వాకింగ్ చేస్తుండు. మనోళ్ళు నేనైతే నేను సుతా కొంచెం స్టైలిష్గా మనసులో వీడియో తీసుకున్నా. మనసుతో అయితే నేను సుతా ఆడుతున్నా ఫ్రెండ్స్. మా బ్యాచ్ మొత్తం ఆడుకున్నాం. మన అజయ్ తమ్ముడు సుతా ఆడుతుండు. మొత్తం మన ఐస్ క్రీమ్ లెక్కనే ఉంది ఫ్రెండ్స్. మన చిన్నపిల్లలు ఇక్కడ ఉంటే మాత్రం ఇంట్లో కలర్ కలుపుకొని ఉప్పు వేసుకొని తింటారు ఫ్రెండ్స్. మన లచ్చన్న సుత కొంచెం వీడియో తీయమంటే నేను సుత తీసిన. ఇక తుప్పర తుప్పర పడుతుంది ఫ్రెండ్స్. ఈ రోజుకైతే రెండు మూడు రోజులే మేము డ్యూటీకి పోక. మన లచ్చన్నది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, రోడ్డు మీద అయితే ఎంత ఉన్నది మొత్తం. మేమైతే ఇక వీడియో తీసుడు అయిపోయింది. కొంచెం అట్లా నడుచుకుంటా నడుచుకుంటా పోతున్నాం. మనోళ్ళు బీరు తాగుతారని బక్కలకు పోదామని అంటే ఇక మెల్లమెల్లగా పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వరకు అయితే ఒకసారి సాపు చేసి రోడ్డు. ఓకేనే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనే ఫ్రెండ్స్, కామెంట్స్ కూడా చేయండి.